జయ దుర్గా భవానీ మా. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఓకే, ఈరోజు మీ సిచ్యువేషన్ గురించి మీరు ఆ యూనివర్స్ని అడగండి, మీకేం సమాధానం చెప్పాలనుకుంటున్నారో మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మీరు తలుచుకోండి. ఓకే, మీ లైఫ్లో భగవంతుడు మీకు ఆపర్చునిటీస్ ఇవ్వబోతున్నాడు. అంటే మీ లైఫ్లో ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో మీరు దానికి తగ్గట్టుగా మీకు ఆపర్చునిటీ అనేది ఇవ్వబోతున్నాడు. అంటే మీ రిలేషన్షిప్ అన్నా అవ్వచ్చు, జాబ్ పరంగా అన్నా అవ్వచ్చు, ఏదైనా కానీ మీరు ఏ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారో దానికంటూ ఒక ఛాన్స్ ఇవ్వబోతున్నారు. అంటే మీ లైఫ్లో మీకు అన్నీ దక్కేదానికి మీకు ఆస్కారం, అంటే ఒక కీలాగా ఇవ్వటమే, దాని నుంచి మీరు బయటపడండి అని చెప్పి దాని నుంచి గ్రోత్ అనేది ఉందంట. హోప్ మాత్రం కోల్పోవద్దు. నీకు ఏది రావాలో నీ జీవితంలో అది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అలా తెలిసి కూడా మీరు మీ లైఫ్లో పాజిటివిటీని మీరు తెచ్చుకోలేకపోతున్నారంట. అదే ఇక్కడ మీకు పెద్ద మైనస్ పాయింట్. రిఫ్లెక్షన్ అంటే మీరు ఏది కోరుతారో అదే జరుగుతుంది అని చెప్పి వస్తుంది ఇక్కడ. అందుకే ఓకే, చూసారా, ఫోకస్ చేయండి. మీరు ఫోకస్ చేయట్లేదు, మీ లైఫ్ గురించి మీరు ఫోకస్ చేయట్లేదు. మీ రిలేషన్షిప్ అయినా కానీ ఏదైనా కానీ బాధపడుతున్నారు తప్పిస్తే దాని నుంచి ఎలా బయటపడాలి, ఎలా గట్టినవ్వాలి అని అనేది ఆలోచన రావట్లే మీకు. అదంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, మీకే మీ మైండ్కి ఐడియాస్ అనేది వస్తుంది. ప్రాబ్లమ్స్ ఎటువంటిదైనా కానీ అది సాల్వ్ అయిపోయిద్ది. అది ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఎంత సివియర్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయినా కానీ మొత్తం మటుమాయమైపోయిద్ది. క్లారిటీ వచ్చిద్ది మీకు ఏంటనేది. ఇదిగో భగవంతుణ్ణి హెల్ప్ అడగమంటున్నారు. అంటే మీరు ఏదైనా కానీ ఫస్ట్ అడిగి చూడండి, మనస్ఫూర్తిగా అడగండి, బాధపడతా కదా, మనస్ఫూర్తిగా అడగండి. మీకు కరెక్ట్గా ఏ టైంలో జరగాలో ఆ టైంలో జరుగుతుంది. మీరేం ఒంటరిగా లేరు మీ లైఫ్లో. చూడండి, 55 అంటే మార్పు, చేంజెస్ అనేది రాబోతుంది మీ లైఫ్లో. చేంజెస్ వస్తుంది, మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వబోతుంది. ఓకే, ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ అవుతుంది, సిచ్యువేషన్ బెటర్ అవ్వబోతుందంట. హ్యాపీగా ఉండండి. అది ఏదైనా కానీ సిచ్యువేషన్ బెటర్ అవుతుంది. అబ్బా, రిలేషన్షిప్ చూసారా, రిలేషన్షిప్ది ఎక్కువగా వస్తుంది. ఓకే, మీ ఎవరెవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళందరూ కలుసుకోబోతున్నారు మా. ఓకే, ఈ వీడియో మీకు రెజొనేట్ అయిందంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. కమెంట్స్ మాత్రం ఎస్ అని ఖచ్చితంగా పెట్టండి, రెజొనేట్ అవుతుంది మీకు. ఓకే, జయ దుర్గా భవాని.